ఈరోజు రెసిపీ ఓలిగ చారు. దీన్ని ఓలిగ రసం అని కూడా అంటారండి. ఇది ఆషామాషా రసం కాదండి. కొన్ని స్పెషల్ సందర్భాల్లో మాత్రమే చేస్తారు. అది కూడా ఓలిగ చేసినప్పుడు మాత్రమే ఈ ఓలిగ చారు చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకే దీనిని స్పెషల్ రసం అని అంటారండి. ఓలిగ, ఓలిగతో పాటు ఓలిగ చారు, ఇవి రెండు ఒక కాంబినేషన్ అండి. ఓలిగను మనం రెగ్యులర్గా చేయము, అలాగే ఓలిగ చారు కూడా రెగ్యులర్గా చేయమండి. ఓలిగ చేసినప్పుడు మాత్రమే ఈ రసం చేయడానికి మనకు వీలైతుంది. వేడి వేడి అన్నంలో ఈ ఓలిగ చారు వేసుకొని పక్కన ఒక అప్పడం పెట్టుకొని తింటూ ఉంటే ఆ రుచిని ఎవరితరమండి వర్ణించడము. ఏ మాత్రం ఆలస్యం లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. దీనికోసం నేను పండిన టమోటాలు ఒక 3 తీసుకొని కడిగి ఇలా 4 ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము శనగపప్పు ఉడికించినాం కదండి ఓలిగ కోసము, దాన్ని ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ పప్పులోని నీళ్లు మనం సపరేట్ చేసాము. ఇలా స్ట్రెయిన్ చేసిన తర్వాత నీళ్ళు ఇంకా వేడిగానే ఉంటాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసిన టమోటాలు, ఆ తర్వాత చిన్న నిమ్మకాయ ఎంత సైజు చింతపండును కూడా వేసేసి మూత ఉంచేసి నాననివ్వాలి. ఆ వేడికే టమోటాలు చింతపండు మెత్తగా నానిపోతాయండి. చక్కగా మనకు పులుసు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నానిన టమోటాలు చూడండి, ఇలా దాని మీద లేయరు, ఆ టమోటాకున్న స్కిన్ని ఎంత ఈజీగా మనం తీయగలుగుతామో చూడండి. వేడి వేడిగా ఉన్న పప్పు ఉడికిన నీళ్లు ఇలా వేసి ఆ నీళ్ళలో వేయడం వలన మనము ఎంత ఈజీగా టమోటాలు నానిపోతాయి, చింతపండు కూడా నానిపోతుందండి. దీన్ని ఇప్పుడు చక్కగా ఇలా కలిపి గుజ్జు తీసుకోవాలండి. ఎక్కడ టమోటాలు చింతపండు అనేది మనకు తగులుకోకుండా ఇలా మెత్తటి గుజ్జుగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1 టీ స్పూన్ కారం, తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ చారులోకి మనకు కావలసినంత వాటర్ వేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా అలాగని మరీ చిక్కగా కాకుండా చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ చారుకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ పూర్ణం అండి. ఈ పూర్ణం మనం ఓలిగలు చేసుకోవడానికి రెడీ చేసుకున్న దాంట్లో ఉంచి ఒక ముద్దను తీసి ఇలా వేసేసి కలిపి స్టవ్ మీద ఉంచి మరగనివ్వాలండి. ఈ చారుకు కావలసిన రుచి చిక్కదనము ఈ పూర్ణం వల్లే వస్తుంది. దీనికి కావలసిన స్పెషల్ రసం పొడి తయారు చేసుకుందామండి. దీనిలోకి ఇన్స్టెంట్ రసం పొడి అలాంటివి బాగుండవండి, మనమే తయారు చేసుకోవాలి. అది కూడా అప్పటికప్పుడే తయారు చేసుకోవాలండి. వేడిగా ఉన్న కడాయిలోకి 1 టీ స్పూన్ జీలకర్ర, గుప్పెడు కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా వేయించుకోవాలి. వీటిని చల్లారిన తర్వాత పొడి కొట్టుకోవాలండి. ఇప్పుడు మరుగుతున్న రసాన్ని మరోసారి కలుపుకోవాలండి. పూర్ణం వేసాం కాబట్టి అడుక్కు చేరిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు రెడీగా ఉంచుకున్న ఈ చారు పొడిని ఇందులోకి వేసేసేయాలండి. ఈ చారు పొడి వేయగానే రసం గుమగుమలాడుతూ ఇల్లంతా మంచి సువాసన నిండుకుంటుందండి. అంత బాగుంటుంది.
ఈ చారు ఉడుకుతుండగానే ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలండి. ఒక చిన్న ఫ్రైయింగ్ ప్యాన్ ఉంచుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర. జీలకర్ర ఇదివరకే వేసాం కాబట్టి కాస్త తక్కువ వేసుకున్నా పర్వాలేదండి. ఇవి రెండు కాస్త చిటపటలాడుతుండగా కొన్ని ఉల్లిపాయలు వేసి వేయించాలి. ఇవి కాస్త మగ్గినాయి అంత తర్వాత 2-3 ఎండుమిరపకాయలు ఇలా వేసేసుకుందామండి. ఇది వేగుతుండగానే ఫ్రెష్ కరివేపాకు ఒక రెమ్మ వేసుకుందామండి. ఇది వేసుకొని తాలింపు ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకుంటేనే బాగుంటుందండి, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఉల్లిపాయలు వేసాం కాబట్టి కాస్త పచ్చిగా అనిపిస్తుంది. వేగిన తాలింపుని మరుగుతున్న ఈ చారులోకి వేసేసేయాలి. ఇది వేసిన తర్వాత మరో 2 నిమిషాలు ఇలా మరిగించుకోవాలండి. సాల్ట్ సరి చూసుకోవాలి. చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఈ ఓలిగ చారు రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మరుగుతున్న చారులోకి గుప్పెడు కొత్తిమీర వేసేద్దామండి. ఇలా చేసిన ఈ ఓలిగ చారు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక 2-3 రోజుల దాకన్నా ఉంటుందండి. మరొక్క నిమిషం పాటు మరిగించి దించేసేయాలండి. అంతే అండి, గుమగుమలాడే స్పెషల్ ఓలిగ చారు రెడీ అయిపోయింది. మరి మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. మరిన్ని వీడియోల కోసం నా మాషీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.